అష్టయోగాలలో మనోనిరోధ సమాధి యోగం నేను. అంటే ఎన్నో రకాల అష్టాంగ యోగాలు ఉన్నాయి కదా, ఈ అష్టాంగ యోగాలలో సమాధి స్థితిని సాధన చేసేటువంటిది ఏదైతే ఉందో అది నేను అన్నాడు. అంటే అర్థం ఏమిటంటే, దయచేసి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం కొద్దిగా. ఈ సమాధినిష్ట అంటే అర్థం ఏమిటంటే, మన మనస్సు పూర్తిగా పరమాత్మలో లయమైపోయిన నా స్థితి సమాధి. ఇది రెండు రకాలుగా చెప్పబడుతుంది. సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అని రెండు రకాలుగా చెప్పబడుతుంది. ఈ సవికల్ప సమాధి అనేది ఏమిటంటే, మనం ఆ యోగంలో చేసినంతసేపు పరమాత్మతో ఉంటాం. మధ్యలో ఆలోచన వస్తుంది, ఒక వికల్పం వస్తుంది. లేదు అరగంట తర్వాత యోగం చేసిన తర్వాత బయటికి రాగానే మామూలుగా మన రాజకీయ మాటలు వస్తూ ఉంటాయి కదా. సో అప్పుడు ఏమైంది, అది ఆ సమాధి స్థితి కాస్త వికల్పం అయిపోయింది. సో దాన్ని వికల్ప సమాధి అంటారు. వస్తున్నావు నువ్వు తోలోకి వస్తున్నావు, గంట కూర్చుంటే అందులో పది నిమిషాలు ఖచ్చితంగా ఐదు నిమిషాలు పరమాత్మ దగ్గరికి ఏకాగ్రంగా వెళ్ళి పెడుతున్నావు సమాధి స్థితి. ఓకే, కానీ పరిస్థితి ఏంటంటే అది అయిపోయి బయటికి రాగానే మళ్ళీ మామూలే. ఇక నిర్వికల్ప సమాధి అంటే ఏ విధమైనటువంటి వికల్పములు లేవు, అంటే డిస్టర్బెన్స్ లేవు, మనసు వెళ్ళిపోయి పరమాత్మలో కూర్చుండిపోయింది. అప్పుడు నీకు ఆకలి దప్పులు కూడా ఉండవు. అర్థమైందా? శ్వాసక్రియ కేవలం సహజ కుంభకం అని చెప్పి ఏ కొద్దిపాటి ప్రాణవాయువు మన లోపల తిరుగుతున్నదో ఆ కొద్దిపాటి ప్రాణవాయువుతోనే శరీరం నడుస్తూ ఉంటుంది. బయట పట్టుకుంటే నాడి కనపడదు, శరీరం చల్లబడిపోయి ఉంటుంది. ఏ విధమైనటువంటి శవానికి వాడికి ఏం తేడా ఉండదు సమాధి స్థితి అంటే. దానిలో కొన్ని రోజుల పాటు ఉంటారు, కొన్ని నెలల పాటు ఉంటారు. అయిపోయిన తర్వాత శారీరక ధర్మం ప్రకారం ఆ శరీరం నేను కాస్త అన్నం తినాలి, ఆకలేస్తుంది అనేటువంటి సంజ్ఞ రాగానే అప్పుడు బయట ప్రపంచంలోకి వస్తాడు. సో ఈ విధి కాబట్టి ఈ విధమైనటువంటి సమాధి యోగం ఎవరైతే నేర్చుకుంటున్నారో అది నేను అని చెప్తున్నాడు. ఎందుకని ఆయన ఈ మనసుకు దాటినటువంటి లోపల ప్రాంతంలో ఉన్నాడు. కాబట్టి ఎప్పుడైతే నీవు నీ మనసు దాటి నీ మనసును తీసుకెళ్ళి ఆయనలో లోపల ప్రవేశపెట్టి ఆయనలో ఉండిపోతున్నావో అదే ఆయన. కాబట్టి నాకు సమాధి యోగం చాలా ఇష్టం అని చెప్తున్నాడు. అర్థమైంది కదా? అంతకన్నా ఎక్కువ మాట్లాడను కదా, మా వెంకటరెడ్డి కోపం వస్తుంది నా మీద ఈ మధ్య, చాలా విపరీతంగా సీరియస్గా చూస్తున్నాడు. నెక్స్ట్ రామచందర్ అట్లా కోపంగా చూసేవాళ్ళు వీళ్ళిద్దరే నాకు ఎదురుకుండా. ఏది చెప్తున్నా నన్నే అంటున్నారేమో అని భయపడి బాధపడిపోతుంటారు వాళ్ళు. అది ఓకే, అది మానేయండి. Okay right. తర్వాత విజయ ఇచ్ఛ కలవారిలో మంత్రబలం నేను. సో కొంతమంది మంత్ర మంత్ర అనుష్ఠానం చేస్తాం.
అంటే ఒక దాన్ని జయించడానికి ఒక మంత్రం. సపోజ్ ఊరికే వేరే ఇదెందుకు, సపోజ్ నీ దగ్గర అర్జునుడు కాబట్టి నీకు శివుడు పాశుపతాస్త్రం ఏదో ఇచ్చాడు, ఓ బాణం ఇచ్చాడు, శక్తి బాణం ఇచ్చాడు. ఆ బాణం ఇచ్చిన తర్వాత దానికి ఒక మంత్రం ఉంటుంది, అది నీ దగ్గర ఉండదు. నువ్వు మనస్ఫూర్తిగా ఆ మంత్రాన్ని స్మరించిన తరువాత అది నీ తూణీరంలోకి వస్తుంది. తూణీరం అంటే వెనకాల బాణాలు పెట్టి డబ్బా దాంట్లోకి వస్తుంది. అప్పుడు తీసివేస్తావు నువ్వు. అంతవరకు అది అజ్ఞాతంగానే ఉంటుంది, కనపడదు. సో నువ్వు విజయం కాంక్షించాలని అనుకునేటట్టు చేసే ఏదైందో వాటిలో ఆ మంత్రం యొక్క బలాన్ని నేను, అంటే నా ప్రజ్ఞ వలన, నా అనుగ్రహం వలన ఆ టైంకి నీకు ఆ మంత్రం గుర్తొస్తుంది. అదే కదా కర్ణుడు శాపం పడిపోయింది పరశురాముడి దగ్గర, దొంగ పని చేసి నేను బ్రాహ్మణుని విడిచేశాడు. తెలిసింది. తెలిసిన తర్వాత ఏం చేశాడు? నువ్వు నా దగ్గర నేర్చుకున్న విద్య నీకు సమయానికి గుర్తురాదురా అన్నాడు. అంతే, ఇంకేం చేయలే ఆయన, కొట్లా తిట్లా. అర్థమైందా? ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కేశాడు. అది అలా చేయగలిగిన శక్తి ఏమన్నా ఉంటే బాగుంటుంది. ఈరోజు ఆశ్రమాలు కూడా కొద్ది కొద్ది బాగుపడతాయి.
అది ఎలాగో జరుగుతుంది. అది ఎలాగో జరుగుతుంది. మనం మన నోటితో చెప్పకపోయినా జరుగుతుంది.
గురువు తా స్వయంగా చేసే పని.
ఆ, స్వయంగా చేసే పని.
సరే, ఓకే, రైట్. తర్వాత కౌశలములలో ఆత్మ అనాత్మ వివా వివేకం చూపేటువంటి కౌశలం నేను. అంటే చాలా వీడు తెలివిగలవాడండి, చాలా విచక్షణ జ్ఞానం కలిగిన వాడు, అత్యంత నేర్పరి అని మనం అన్నాం అనుకోండి. అటువంటి నేర్పరితనంలో ఏది అసలైన నేర్ నేర్పరితనం అంటే ఆత్మ అనాత్మ విడదీసి, అంటే హంస పాలు మాత్రము నేరు నీరు కలిసి ఉంటే కేవలం పాలని మాత్రం తీసుకుని నీటిని వదిలేస్తుంది. అది దాని యొక్క గొప్ప లక్షణంగా కౌశలం, దాని యొక్క కౌశలం. అటువంటి ఏ కౌశలం ఎవరి దగ్గర ఉందో ఆ కౌశలం నేను అన్నాడు. అంటే ఆ ప్రజ్ఞ. తర్వాత ఖ్యాతివాదులలో వికల్పం నేను. ఇదేమిటో మరి నాకు తెలియలే. ఖ్యాతివాదులలో వికల్పం నేను అన్నాడు. తర్వాత ఉద్ధవ, ఉత్తమ స్త్రీలలో నేను మనుపత్ని శతరూపను. అంటే మనువు మనువు యొక్క భార్య శతరూప అనేటువంటి ఆవిడ నేను అని చెప్తున్నాడు. లేడీస్లో కూడా నేనున్నానని చెప్తున్నాడు. తర్వాత తర్వాత పురుషులలో స్వయంభూ మనువుని నేనే. అంటే మనువు ఈయనే, మనువు భార్య ఈయనే. తర్వాత మునీశ్వరుల్లో నారాయణ మునిని. మీరు మనం మామూలుగా మాట్లాడుకుంటే కృష్ణుడు అర్జునుడు మాట్లాడినప్పుడు కిందటి జన్మలో వాళ్ళిద్దరూ నరనారాయణులు అని చెప్తారు. సో అందులో నారాయణుడు ఆయన.
బ్రహ్మచారుల్లో సనత్కుమారుడను. చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి మరి నారదుల వారికి బ్రహ్మ ఇది ఇవ్వలేదు బ్రహ్మచారి. ఎవరికి ఇచ్చాడు? సనత్కుమారుడికి ఇచ్చాడు. నారదుడు ఏమయ్యాడు? దేవ ఋషుల్లో ఋషి అయ్యాడు అంతే. తర్వాత ధర్మాలలో కర్మ సన్యాసాన్ని అనగా, నేను ధర్మంలో కర్మ సన్యాసం అంటే కర్మ చేస్తూ ఏ ఆశ లేకుండా నిష్కామ కర్మ చేసి, చేసిన తర్వాత దాని నుంచి ఫలితం ఆశించకుండా ఎవరైతే ఆచరిస్తున్నాడో ఆ కర్మ సన్యాసి ఎవడైతే ఉన్నాడో అది నేను. ధర్మాలలో కర్మ సన్యాసాన్ని అనగా ఈషణత్రయ త్యాగం ద్వారా సర్వప్రాణులకు అభయాన్నిచ్చే సన్యాసాన్ని నేను. ఈషణత్రయములు అంటే ఏంది? మా కనకయ్య లేడివాడు అడుగుదామంటే ఈషణత్రయములు అంటే ఏమిటి?
గణేశన, గణేశన,
ధనేషణ, దారేషణ, పుత్రేషణ. కానీ రాముల విషయంలో మనమేషణ అనేది పెట్టలేదు,
మనవడేశన, మనవడేశన.
మనమడేషణ అని పెట్టల, అది చెప్పలేదురా. ఏమిటా మగవాడికి మూడు రకాలైనటువంటి ఈషణత్రయాలు ఉంటాయి. ఏమిటి? మొదటిది భార్య.
వీక్నెసెస్, వీక్నెస్.
ఈషణత్రయాలు ఈషణత్రయాలు ఓకే. మొదటిది భార్య. అది లేకపోతే చచ్చిపోతాను, పెళ్లి కాకముందు వరకు అది ఎవరో మనకు తెలియదు, అయినా సరే వచ్చిన కాడి నుంచి అది లేనిదే చచ్చిపోతామని అర్థమైందా? అది ఈషణత్రయం. దాంట్లో దారేషణ, ఇది మొట్టమొదటిది దారేషణ. తర్వాత ధనేషణ, డబ్బులు. ఎంత వచ్చినా ఇది చాలు నాకు, ఇక నేను అవసరం లేదు అనేటువంటి మనిషి ఎవడైనా ఉన్నాడా ఈ ప్రపంచంలో? ఒక్కసారి చెప్పండి. ఒకే ఒక వ్యక్తి నాకు కనపడతాడు. ఏ రోజుకు ఆ రోజు కూలీ చేసుకుని ఆడెళ్ళిపోయి రూపాయి ఐదు రూపాయలు బియ్యం కొనుక్కుని, అర్ధ రూపాయి రూపాయి నూనె కొనుక్కుని, ఇన్ని కట్టెలు కొనుక్కుని వెళ్ళిపోయి అది వండుకుని తిని పడుకుంటాడు సేవా, వాడు ధనేషణ లేనివాడు. మిగతా అందరికీ ఉంది ఈ జబ్బు. వేల కోట్ల రూపాయలు ఉన్నవాడు కూడా కక్కుర్తే, అది వదలలేరు. కాబట్టి ఈషణ త్రయాలు వెంకటరెడ్డి బాగా గుర్తుపెట్టుకో, అర్థమైందా? నీకు ఎన్నిసార్లు చెప్పినా కొత్తే. ఓకే. తర్వాత మూడోది పుత్రేషణ, కొడుకులు.
పుత్రేశన.
సరే, మనవాడిది ఎక్స్టెన్షన్ ఏమంటే మనవాడు, అర్థమైందా? సో ఈ కొడుకుల కోసమని అడ్డమైన పనులు చేయడం. ఈ మూడురా దాటగలిగిన వాడు వాడు కర్మ సన్యాసం చేసిన వాడు అవుతాడని చెప్తున్నాడు. మరి నీ ఇష్టం తర్వాత, అందరికీ చెప్తున్నాడులే, నీ గురించి కాదు అది. ఓకే.